Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి లైలా గురించి తెలుసుకుందామండి. 24 అక్టోబర్ 1980లో జన్మించారు. ఒక భారతీయ నటి. 1990ల మధ్యలో తన నటనా రంగ ప్రవేశం చేసి తరువాత 2000 సంవత్సరంలో అంతటా ప్రముఖ నటీమణులలో ఒకరిగా ఎదిగారు. ఆమె ప్రధానంగా తమిళ మరియు తెలుగు చిత్రాల్లో, అలాగే కొన్ని మలయాళ, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా నటించారు. చలాకీ నటన, అందమైన చిరునవ్వు ఆమె సొంతం. లైలా 1996లో వచ్చిన దుష్మన్ దునియాకాలో తన అరంగేట్రం చేశారు మరియు ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన తెలుగు చిత్రం ఎగిరే పావురమా 1997లో ఆమె ప్రధాన అరంగేట్రం చేశారు. ప్రముఖ దర్శకుల నుండి తమిళ చిత్రాల్లో నటించడానికి లైలాకు ఆఫర్లు రావటం ప్రారంభించాయి మరియు కెఎస్ రవికుమార్ మరియు పవిత్రన్ దర్శకత్వం వహించిన ధర్మచక్రం మరియు కాదల్ వల్లి వంటి చిత్రాలను తిరస్కరించారు. పూజా కుమార్ ఈ ప్రాజెక్ట్ నుండి తప్పుకున్న తరువాత ఆమె విఐపిలో ప్రధాన పాత్రలో కనిపించడానికి సంతకం చేశారు. అయితే ఈ చిత్రానికి ఆహ్వానాలు ఇప్పటికే ముద్రించబడినందున తన రంగస్థల పేరును పూజగా మార్చుకోవాలని నిర్మాత కోరినప్పుడు లైలా ఆకట్టుకోలేదు మరియు అంతేకాకుండా రంభ కూడా ఈ చిత్రంలో హీరోయిన్ అని తనకు తెలియదని ఆమె వెల్లడించారు. తదనంతరం లైలా ఈ ప్రాజెక్టు నుండి తప్పుకున్నారు. తాను ఏకైక హీరోయిన్గా నటించిన తమిళ చిత్రంలో తన అరంగేట్రం చేయాలని ఉంది అని తెలిపారు. లైలా 24 అక్టోబర్ 1980న గోవాలో జన్మించారు. 1996 నుంచి 2006 దాకా నటించారు. మళ్ళీ 2019 నుంచి ప్రస్తుతం సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. లైలా విజయకాంత్తో కలిసి కల్ల జగర్ 1999లో వచ్చిన సినిమాతో తమిళ సినిమాల్లోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత లైలా ప్రశాంత్తో కలిసి పాత్ దిన్ రాసి then 2000 సంవత్సరంలో వచ్చిన సినిమాలో, అజిత్తో కలిసి దీనా 2001లో వచ్చిన సినిమాలో నటించారు. ఆ తర్వాత విక్రమ్తో కలిసి దిల్ 2001లో వచ్చిన సినిమాతో పాటు సూర్యతో కలిసి నందా 2001లో వచ్చిన ఈ సినిమాలో ఉన్నై నినైత్తు 2002లో, మౌనం పెసియాదే 2002లో మరియు పీతా మగన్ 2003 సినిమాల్లో నటించారు. ఈ మధ్య లైలా విరామం తీసుకొని ముంబైకి తిరిగి వచ్చారు. అయితే ఆమె కోలీవుడ్కి తిరిగి వచ్చారు. ఉల్లం కేట్టుం 2005లో వచ్చిన ఈ సినిమాలో ఆమె పాత్ర ఆమెకు మంచి ప్రశంసలు అందుకున్నారు. లైలా తమిళ వినోద పరిశ్రమలోకి తిరిగి వచ్చారు. 2018లో తన సెలవు తర్వాత ఆమె మొదట రెడీమేడ్ ఫ్లేవర్డ్ మిల్క్ వాణిజ్య ప్రకటనలో చేశారు. జీ తమిళంలో నటీమణులు సుధాచంద్రన్ మరియు స్నేహతో కలిసి డీజే డి జూనియర్స్ అనే డ్యాన్స్ షోకి న్యాయ నిర్ణేతగా కనిపించారు. ఆమె సర్దార్ 2022లో తన సెలవు తర్వాత తిరిగి మళ్ళీ వచ్చారు.
లైలా 1980 అక్టోబర్ 24న జన్మించారు. ఆమె ఇరానియన్ వ్యాపారవేత్త మెహదీని 6 జనవరి 2006న వివాహం చేసుకున్నారు. ఆమె వివాహానికి ముందు 8 సంవత్సరాలు అతనితో డేటింగ్ చేసింది. లైలా ప్రకారం వారు వివాహానికి ముందు 4 సంవత్సరాల ముందే నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ జంటకు కాను ఇద్దరు కుమారులు ఉన్నారు. లైలా నటించిన తెలుగు సినిమాలొచ్చి మొదటి సినిమా ఎగిరే పావురమా, పెళ్లి చేసుకుందాం, ఉగాది, ఖైదీగారు, పవిత్ర ప్రేమ, లవ్ స్టోరీ 1999, శుభలేఖలు, నా హృదయంలో నిదురించే చెలి, నువ్వే కావాలి, శ్రీ అండ్ శ్రీమతి శైలజ కృష్ణమూర్తి తదితర సినిమాల్లో నటించారు. ఎక్కువగా తమిళ చిత్రాల్లో నటించి అక్కడ అగ్రనటిగా వెలుగొందారు. లైలా చేసిన టెలివిజన్ షోస్ వచ్చి 2019లో డ్యాన్స్ జోడీ డ్యాన్స్ జూనియర్స్కి న్యాయమూర్తిగా తమిళ ఛానల్లో చేశారు. 2020లో గోకులతిల్ సీతై ఆమె స్వయంగా తమిళంలో జీ తమిళ్లో ప్రత్యేక ప్రదర్శన ఇచ్చారు. వెబ్ సిరీస్ కాను 2022లో వదంతి the fable of వెలోనీలో రూబీ పాత్రగాను తమిళ అమెజాన్ ఒరిజినల్ సిరీస్లో వెబ్ సిరీస్లో నటించారు. 1990లో తమిళ సినిమాల్లోని ప్రముఖ నటీమణుల్లో లైలా ఒకరు. ఆమె తెలుగు, మలయాళ, కన్నడ మరియు హిందీ చిత్రాల్లో కూడా నటించారు. 1996లో వచ్చిన దుష్మన్ దునియాకా సినిమాతో లైలా తన నటనారంగ ప్రవేశం చేశారు. ఆమె నా హృదయంలో నిద్రించే చలి, అల్లి తందా వానం, త్రీ రోజెస్, పీతా మగన్ మరియు వార్ అండ్ లవ్ వంటి ఇతర ప్రముఖ చిత్రాల్లో కూడా నటించారు. ఆమె సోషల్ మీడియాలో చురుకైన పాత్ర పోషించినందుకు కూడా ప్రసిద్ధి చెందారు. ఇటీవల మదర్స్ డే సందర్భంగా ఆమె తన కొడుకులతో ఒక అందమైన ఫోటోను పోస్ట్ చేశారు. ఇది ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. చిత్రంలో లైలా తన ఇద్దరు కొడుకులతో సెల్ఫీ తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఆమె మధ్యలో కనిపిస్తుంది. ఆమె కుమారులు ఆమె పక్కన నిలబడి ఉన్నారు. పోస్టును ప్రత్యేకంగా ఉంచేది ఆమె విచిత్రమైన శీర్షిక. లైలా ఇలా రాసింది: మీరు పొట్టిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న అద్భుతమైన తల్లులందరికీ హ్యాపీ మదర్స్ డే. ఆమె తన కొడుకుల ఎత్తులను సూచిస్తోంది. అది ఆమె ఎత్తును మించిపోయినట్టుగా అనిపిస్తోంది. తన పిల్లలు తనకంటే హైట్లో ఎక్కువగా ఉన్నారు. నటి లైలా 2022 మార్చి 25న ఈటీవీలో ప్రసారమైన ఎక్స్ట్రా జబర్దస్త్ కామెడీ షోలో రోజా, ఆమనిలతో పాటు జడ్జిగా లైలా బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. ముంబైలో నివసిస్తున్న లైలా మోడల్ వృత్తిని హాబీగా చేపట్టారు. ఈమె బాలీవుడ్ డైరెక్టర్ మొహమ్మద్ కంటిలో పడి దుష్మన్ దునియాకా చిత్రంలో తొలి అవకాశం చేజిక్కించుకున్నారు. తర్వాత తెలుగు సినిమా దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి ఈమెను ఎగిరే పావురమా చిత్రంలో పరిచయం చేశారు. ఆ తర్వాత ఆమె అనేక సినిమాల్లో నటించారు. ఈమెకు 2001, 2003 సంవత్సరాల్లో వరుసగా ఉత్తమ తమిళ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డులు లభించాయి. ఈమె గోవాకు చెందిన క్యాథలిక్ క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఈమె ఇంట్లో ఇంగ్లీష్ మాట్లాడేవారు. ఈమె 1980 అక్టోబర్ 24న జన్మించారు. ఈమె 2006లో ఇరానీ వ్యాపారవేత్త మహదీన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు కుమారులున్నారు. ఒక ఇంటర్వ్యూలో లైలా మాట్లాడుతూ తనకు ఇద్దరు కొడుకులు ఉన్నారని తెలిపింది. ఒకరమే 18 ఏళ్లు ఉంటాయని, చిన్నవాడికి 14 ఏళ్లు ఉంటాడని చెప్పుకొచ్చారు. ఫ్యామిలీతో ఎంతో సరదాగా ఉంటామని తెలిపారు. అయితే తన చిన్న కొడుకుతో బయటకు వెళ్ళినప్పుడు అందరూ తనని గర్ల్ ఫ్రెండ్గా భావిస్తున్నారని చెప్పారు. చిన్నబ్బాయి 6'3 ఎత్తు ఉంటారని, పైగా లైలా రూపురేఖల్లో ఎలాంటి మార్పులు లేకపోవడంతో ఇంకా యంగ్ హీరోయిన్లా కనిపిస్తుండటంతో అందరూ గర్ల్ ఫ్రెండా అని అడుగుతున్నారని రియల్ ఇన్సిడెంట్ను షేర్ చేసుకున్నారు. తను కూడా బాయ్ ఫ్రెండ్ అంటూ అందరినీ ప్రాంక్ చేస్తానని ఫన్నీగా బదులిచ్చారు. అందరూ అలా అన్నప్పుడు కాంప్లిమెంటరీగానే తీసుకుంటానని, తన హస్బెండ్ కూడా ఫన్నీగా తీసుకుంటారని తెలిపారు. ఏమాత్రం నెగిటివ్గా ఆలోచించబోరని చెప్పుకొచ్చారు. తన భర్త కూడా చాలా సరదాగా ఉంటారని తెలిపారు. ఫ్యామిలీని చక్కగా చూసుకుంటారు అని అన్నారు. అలాగే తన భర్త యంగ్గానే ఉంటారని, ఆయన డైట్ పాటిస్తూ ఎప్పుడూ ఫిట్గా ఉండేందుకు ప్రయత్నిస్తారని తెలిపారు. ఫిట్నెస్ విషయంలో స్ట్రిక్ట్గా ఉంటారని తెలిపారు. తను కూడా ఫిట్నెస్ వర్కౌట్ని చేస్తాను అన్నారు. ఇక లైలా 2006లో ఇరానియన్ బిజినెస్ మ్యాన్ మెహదీని వివాహం చేసుకున్నారు. తన భర్తతో పెళ్లికి ముందు 9 ఏళ్లు రిలేషన్షిప్లో ఉన్నట్టు తెలిపారు. ఎంగేజ్మెంట్ అయిన 4 ఏళ్ల వివాహ బంధంలోకి అడుగుపెట్టినట్టు తెలిపారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ప్రస్తుతం స్కూల్ ఫినిషింగ్ చేస్తున్నారు. ఇక లైలా రీసెంట్గా తమిళంలో ఎక్కువగా కనిపిస్తూ సందడి చేస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్లోనూ తన రీ ఎంట్రీ పనులను షురూ చేశారు. జగపతి బాబుతో ప్రస్తుతం ఒక సినిమా కూడా జరుగుతుందని తెలియజేశారు. లైలా ఇప్పటికే తమిళంలో హీరో కార్తీ సరసన సర్దార్, విజయ్ దళపతితో the greatest of all time చిత్రాల్లో కీలక పాత్రలు పోషించి ఆకట్టుకున్నారు. ప్రస్తుతం మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్తో ఆడియన్స్ను అలరించేందుకు సిద్ధమయ్యారు. ఆ చిత్రమే శబ్దం. హీరో ఆది పినిశెట్టి ప్రధాన పాత్రలో నటించిన హారర్ ఫిల్మ్ ఇది. ఇందులో లక్ష్మీ మీనన్ హీరోయిన్ కాగా సీనియర్ నటి లైలా కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రం తమిళంతో పాటు తెలుగులోనూ రిలీజ్ కాబోతోంది. 1996 నుంచి 2006 వరకు వరుస సినిమాల్లో అలరించారు లైలా. ఆ తర్వాత తన పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. ఇక మళ్ళీ తిరిగి కంబ్యాక్ ఇచ్చారు. ఇప్పటికే చాలా సినిమాల్లో నటిస్తూ ఉన్నారు.
పలు టీవీ షోస్కి జడ్జిగా, వెబ్ సిరీస్లోనూ నటిస్తున్నారు లైలా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్లో పాత వీడియోస్ కూడా చూడండి ఒకసారి. పలువురు సినీ సెలబ్రిటీస్ 500కు పైగా వీడియోలు ఉన్నాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.